Welcome to One Click Information YouTube channel. మనం ఈరోజు వచ్చి శౌర్యన్ ఫార్మ్స్కి విజిట్ చేసినాం. అన్న షెడ్ కన్స్ట్రక్షన్ చాలా బాగా చేశారని చెప్పి ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అసలు స్టెప్ బై స్టెప్ మన డీటెయిల్గా మెన్షన్ చేస్తాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న మీ పేరు ఒకసారి చెప్పరా?
నా పేరు విక్రమ్, సురంగల్ విలేజ్, మొయినాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
అన్న ఇది మీ షెడ్ చూస్తే ఇంతకుముందు నేను విజిట్ చేసిన, నేను చాలా బాగా కన్స్ట్రక్షన్ అయింది. ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి అందరికీ ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నా ఈ ఎన్ని పశువులకి ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేశారన్న?
ఇప్పుడైతే యాభై పశువులకు షెడ్ కన్స్ట్రక్షన్ చేశాను.
ఓకే
ఒక ఎయిట్ ఫీట్ గల్లీ ఇడ్స్ పెట్టుకున్నాను. అందులో fridge packing, milk packing చేయడానికి గల్లీ వదులుకున్నాను, ఎయిట్ ఫీట్ గల్లీ.
okay ఓకే
మొత్తం వచ్చేసి యాభై పశువులకు నేను షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాను.
ఓకే విడ్త్ లెంత్ ఎంత అన్నది?
అన్న ఇది విడ్త్ వచ్చేసి సెవెంటీ టూ అన్న, Seventy two width, length వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ తీసుకున్నాను.
Seventy two. Okay,
ఫార్టీ ఫైవ్లో వచ్చేసి ఏంటంటే ఎటు చూసినా ఆపోజిట్గా పది పది పశువులు వస్తాయి.
ఎటు చూసినా అపోజిట్ ఆపోజిట్.
ఆపోజిట్ పది పది పశువులు వస్తాయి.
ఓకే,
ఒక పశువుకు వచ్చేసి నాలుగున్నర ఫీట్లు వదిలేసుకున్నాను. పశువు పశువుకు మధ్యలో నాలుగున్నర ఫీట్లు వదిలేసుకున్నాను.
అచ్చా, ఈ రింగ్కి ఈ రింగ్కి మధ్య నాలుగున్నర ఫీట్లు పెట్టారన్నా?
నాలుగున్నర ఫీట్లు పెట్టుకున్నాను.
ఓకే,
అంటే ఎటు చూసినా నైన్ వస్తుంది, ఒక దాంట్లో ఒక లైన్లో వచ్చేసి పది ఆవులు వస్తాయని ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నాను.
ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ అంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే అన్న, ఫస్ట్ కింద బెడ్ వేసారా లేక పోల్స్ ముందు వాతారా?
ఫస్ట్ పోల్స్ ముందు వాతాను. పోల్స్ ముందు వాతిన తర్వాత తర్వాత ఫస్ట్ పోల్స్ వచ్చే పోల్స్ రేకులు వేసేసాను ఫస్ట్.
పోల్కి పోల్కి మధ్యలో గ్యాప్ ఎంత ఉంటుంది అన్న మనకి?
పోల్కు పోల్కు మధ్యలో వచ్చేసి ట్వెల్వ్ ఉంటుంది మనకు, ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది.
ట్వెల్వ్ ఫీట్స్. ఓకే, మధ్యలో ఇటు పోల్స్ ఎందుకు వాతలేదన్న మరి ఇట ఈ ఈ పోల్కి?
ఈ మధ్యలో ఉంటే మధ్యలో మిడిల్ వస్తాయి కదా, మళ్ళీ ఆవులు ఆవులు టచ్ అవ్వకుంటాయి, అందు గురించి ఈ ప్లా ప్లాన్ చేసినాను. ఇవి వచ్చేసి పది పది ఇరవై ఇరవై ఫీట్లు తీసుకున్నా మధ్యలో, ఇరవై ఫీట్ల లెంత్ తీసుకున్నా.
ఓకే, ఇరవై ఫీట్లు లెంత్కి ఇది. ఓకే,
మనకు పోల్స్ కూడా తక్కువ పడిపోతున్నాయి, చాలా ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. ఒక నాలుగు ఇంచుల పైపులు తీసుకున్నాను, రౌండ్ పైప్ నాలుగు ఇంచుల రౌండ్ పైపులు తీసుకున్నాను,
నాలుగు ఇంచులు పోల్. ఓకే, పోల్కి పోల్కి పన్నెండు ఫీట్లు.
పన్నెండు ఫీట్లు.
ఫస్ట్ స్టెప్ అయితే పోల్ వాతుకోవాలి.
ఫస్ట్ పోల్ వాతుకొని షెడ్ కంప్లీట్ చేయాలి. పోల్ వాతుకొని షెడ్ కంప్లీట్ చేసిన తర్వాత తర్వాత కింద ఫ్లోరింగ్, గాడీలు ఇవన్నీ కట్టుకోవాలి.
ఓకే అన్న, ఇప్పుడు మీరు పోల్స్ అంటే ఐరన్ ఐరన్ వచ్చేసి మీకు పర్ కేజీ ఎంత పడ్డదన్న?
Per K G ninety six rupees అట్లా పడ్డది.
ఓకే,
నైంటీ సిక్స్ రూపీస్ పడ్డది. మా ఓ షెడ్ కాస్ట్ వచ్చేసి మాకు ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్లో అయిపోయింది.
ఫోర్ టు ఫైవ్ లాక్స్ అంటే పర్ కేజీ నైంటీ సిక్స్.
ఫోర్ టు five ల్యాక్స్లో అయిపోయింది.
సెకండ్ హ్యాండ్లో వెళ్ళొచ్చుగా అన్న మరి,
సెకండ్ ల్యాండ్లో వెళ్ళొచ్చు కానీ కానీ కొంచెం స్ట్రెంత్ ఉండదు కదా, ఎక్కువ లైఫ్ రాదు.
ఎక్కువ లైఫ్ రాదు.
మేము ఒక ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ వస్తాయి కొత్తవి తీసుకుంటే, అందు గురించి
నైంటీ సిక్స్ మొత్తం ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అయిందన్న.
ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అయింది మాకు షెడ్ ఖర్చు.
ఓకే, నెక్స్ట్ స్టెప్ మాట్లాడుకుంటే అన్న, ఇప్పుడు గాడి అంటే ఇది దీనికి ఎంత దూరం పెట్టిరన్న లెంత్ దీనికి?
ఇది రెండున్నర ఫీట్లు పెట్టినా, రెండున్నర ఫీట్ల పెట్టినా ఒక మూడు ఫీట్ల హైట్ పెట్టిన.
రెండున్నర ఫీట్లు. హైట్ మూడు ఫీట్ల అన్న?
మూడు ఫీట్లు ఉంటుంది, రెండున్నర నుంచి మూడు ఫీట్లు ఉంటుంది హైట్, రెండున్నర నుంచి మూడు ఫీట్లు ఉంటుంది.
ఓకే
ఈ గాడు వచ్చేసి రెండున్నర ఫీట్లు పెట్టిన.
ఓకే,
ఫ్రీగా తింటాయి, దానా ఎక్కువ మొత్తంలో వేయొచ్చు, మే మేత కూడా ఎక్కువ మొత్తంలో వేసుకోవచ్చు, నైట్ టైంలో వరిగడ్డ వేసుకోవచ్చు అట్లా.
ఎక్కువ మోతాదులో కూడా వేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ స్టెప్ అన్న, ఇప్పుడు మనకి ఆవుకు ఆవుకు మధ్యలో నాలుగున్నర ఫీట్లు, అంటే నాలుగున్నర ఫీట్లు సరిపోతా అన్న?
అవును,
నాలుగు ఫీట్లు కూడా పెట్టుకోవచ్చా?
నాలుగు ఫీట్లు కూడా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం ఫ్రీగా పడుకోవడానికి. కానీ నేను నాలుగు, అందరూ నాలుగు ఫీట్లే పెడతారు, కానీ నేను నాలుగున్నర ఫీట్లు పెట్టినా.
నాలుగున్నర ఫీట్లు.
యాక్చువల్గా నాలుగు ఫీట్లు పెడితే బఫెలోస్కి నాలుగు ఫీట్లు పెడతారు, ఎందుకంటే అక్కడిక్కడ పోకుండా పాలు పిండేటప్పుడు అక్కడిక్కడ పరిగెత్తకుండా ఉంటుంది.
ఎక్కువ దూరం పెడితే కూడా అవి గాడిలో ఎక్కి నిలబడతాయి అని చెప్పి చెప్తారు.
అవును, నిలబడతాయి అన్న, గాడిలు ఎక్కి నిలబడతాయి. ఐదు ఫీట్లు పెడితే గాడిలు ఎక్కి నిలబడతాయి, కానీ కొంచెం తాడు కొంచెం చిన్నగా కట్టుకోవాలి మనం, తాడు చిన్నగా కట్టుకోవాలి.
ఓకే, నెక్స్ట్ స్టెప్ మాట్లాడుకుంటే అన్న, బెడ్ అంటే కింద ఫ్లోరింగ్ ఎట్లా అన్న, కాంక్రీట్ వేయాలా, డస్ట్ ఇసుకనే వేయాలా?
లేదన్నా ఫస్ట్ మేము కంకర వేయాలన్నా, ఫస్ట్ దొడ్డు కంకర గుద్దాలి కింద, twenty mm twenty five mm కంకర కింద వేసిన తర్వాత తర్వాత డస్ట్ వేయాలి.
ఓకే okay,
డస్ట్ వేసిన తర్వాత ఇసుకతోటి కాంక్రీట్ వేయాలి కంపల్సరీ.
ఇసుక కంపల్సరీ వాడాలా?
ఇసుక అన్న, లేకుంటే ఇసుక లేకుంటే వెళ్ళిపోతుంది అన్న. ఈ పశువులు దొక్కుతుంటే చాలా హెవీ వెయిట్ కదా, ఇసుక లేకుంటే వెళ్ళిపోతుంది.
ఇది చాలామంది డస్ట్ కూడా వాడుతున్నారు అన్న చాలా.
లే అన్న వెళ్ళిపోతుంది, జస్ట్ టూ ఇయర్స్ వెళ్ళిపోతుంది, టూ ఇయర్స్ వెళ్ళిపోతుంది.
ఓకే
ఎందుకంటే పశువు కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాలు పెడితే కిందికి వెళ్ళడము, మనం వాటర్ పడుతుంటే వాటర్లో డస్ట్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇసుక కంపల్సరీ వాడాలన్న.
నా ఇప్పుడు బె బెడ్ సర్ఫేస్ చూసుకుంటే క్లీన్గా పెట్టుకో అంటే ఇట్లా సాప్ ఉంటుంది అన్న, అంటే జారి పడిపోకుండా రఫ్గా పెట్టాలా?
అవునవును అవునవును లేదన్నా మనము రఫ్గా పెట్టాలన్న, రఫ్గా పెట్టాలి.
ఓకే, ఇప్పుడు ఇలా రఫ్ పెడితే మన మ్యాట్లు కూడా తక్కువ మోతాదులో వాడుకోవచ్చు.
మా మ్యాట్లు గిట్ట తక్కువ మోతాదులో వాడాలి, కొంచెం స్లిప్గా స్లిప్ అవ్వడం జరగదు. ఇప్పుడు మనం డైలీ ఒక రెండు సార్లు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి దొడ్డిని.
ఓకే
అయినా కానీ కొంచెం సాఫ్గా ఉంటే అదంతా డస్ట్ తోటి, చాలామంది డస్ట్ తోటి డస్ట్ తోటి కింద ఇట్లా ఏమంటారు సన్నాసి వారు చేస్తుంటారు, కళాయి రుద్దుతుంటారు.
ఓకే,
అలా చేయొద్దు, రఫ్గానే ఉండాలి.
plastic type.
ప్లాస్టింగ్ చేసేస్తారు, రఫ్గానే ఉండాలి. మనము కొంచెం కొయ్యలు చీపురు కొయ్యలు తీసుకొని బెడ్ వేస్తుంటేనే ఇట్లా రాయాలి, గీతలు పెట్టేస్తే అవి స్లిప్ కాకుండా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఈ నెక్స్ట్ అయిన తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఎన్ని యానిమల్స్ ఉన్నాయన్న?
మా దగ్గర వచ్చేసి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ యానిమల్స్ ఉన్నాయన్న.
Fifteen animals. Fifteen యానిమల్స్కి మిల్క్ ఎంత అవుతుందా అన్న?
మిల్క్ రోజుకి వచ్చేసి నైంటీ టు హండ్రెడ్ లీటర్స్ అవుతాయి అన్న.
ఓకే, సప్లై ఎక్కడ చేస్తారన్న?
సప్లై ఇప్పుడు ప్రజెంట్గా అయితే నార్సింగి, కోకాపేట, మణికొండ వెళ్తున్నాయన్న.
ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఏమైనా సప్లై చేయగలరా మీరు?
ఖచ్చితంగా అన్న. అరౌండ్ మా అది మొయినాబాద్ లొకేషన్ నుంచి ఎటు చూసినా ఒక twenty twenty to twenty five kilometres మేము సప్లై చేయగలుగుతున్నాము.
ఓకే, అంటే సెంటర్గా మొయినాబాద్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అరౌండ్.
ట్వంటీ కిలోమీటర్ సరౌండింగ్లో సప్లై చేయగలుగుతున్నాం అన్న.
ఓకే, మీ నెంబర్ అనేది ఇక్కడ వీడియో పైన మెన్షన్ చేస్తాను, వారికి కాల్ అవసరం ఉంటే కాల్ చేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని యానిమల్స్తో స్టార్ట్ చేశారన్న మీరు?
మేము ఐదు ఎనిమల్స్ తోటి స్టార్ట్ చేసామన్న.
ఐదు యానిమల్స్. ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి అన్న?
ప్రస్తుతానికి మొత్తము ఫిఫ్టీన్ పెద్దవి ఉంటాయన్న, చిన్నవి పెద్దవి కలిసి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉన్నాయన్న.
ఇక్కడ దూడలు కూడా చూస్తున్నాం, ప్రతి దూడకు కూడా సపరేట్గా మేత అనేది వేస్తున్నారు. ఎందుకు దూడ అంటే దూడ పోషణ బాగుందన్న మీ దగ్గర?
అదే అన్న, ఖచ్చితంగా అన్న వీటికి దానగిట వేయాలన్న. ఓ దూడలు అనేసరికి వాటి పాలే తాగుతాయి, పాలు తాగితే సరిపోతుంది అన్నట్టు కాదు, వీటికి దాన కూడా వేయాలి.
అన్న
దానాలు మేత వేస్తుంటే తొందరగా ఎదుగుతాయి అన్న. మనకు eighteen months two months two years eighteen to two years మధ్యలో సూడితోటి ఉంటాయన్న మన దూడలు.
అంటే అన్న ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు దేశీ ఆవులు, లోకల్ ఆవులు, జెర్సీ, హెచ్ఎఫ్ ఇలా ఆవులు అన్నీ చూసుకుని కామన్గా అయితే ఎన్ని నెలల తర్వాత దూడకి మేత పట్టియాలన్న?
ఎన్ని నెలల తర్వాత చిన్న వీట్లకు చిన్న వీటికైతే మా దగ్గర చూస్తున్నట్టయితే అన్న మనకు ఒక నాలుగు నెలల నాలుగు నెలలు ఐదు నెలలు అయితే మేత పట్టేస్తున్నాయి అన్న.
ఎన్ని నెలల తర్వాత చిన్న ఇటుకి
ఫోర్ టు ఫైవ్ మంత్స్లో మేత పట్టేస్తున్నాయి.
ఫోర్ టు ఫైవ్ మంత్స్లో
ఫోర్ టు ఫైవ్ మంత్స్లో మేత పట్టేస్తున్నాయి అన్న.
ఎన్ని మంత్స్కి క్రాస్ అయితే అనేవి?
ఇప్పుడు ఎయిటీన్ టు ట్వంటీ మంత్స్ మధ్యలో క్రాస్ అయిపోతాయి అన్న.
Eighteen to twenty.
Eighteen to twenty months
ఇప్పుడు దేశీ ఆవులకి ఎందుకు రావాల్సి వచ్చిందన్న? మీకు జెర్సీ కూడా ఉన్నాయి కదా.
అన్న. కొంచెం A two milk అని ఇందులోకి వచ్చామన్న మేము.
A two milk.
దేశీయ ఆవులు ఏ టూ, ఇవి రాజస్థాన్ నుంచి సాహివాల్ బ్రీడ్ తీసుకున్నాను.
Okay
Compulsory A two milk బాగుందన్న. ఇప్పుడు హైదరాబాద్లో మార్కెట్ బాగుంది ఏ టూ మిల్క్ది.
ఓకే
అందు గురించి బఫేలో కన్నా A two milk rate ఎక్కువ ఉందన్న.
బఫెల్లో కన్నా A two milk ఇష్టం
బఫేలో కన్నా A two milk rate ఎక్కువ ఉంది. మేము వన్ వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ అమ్మగలుగుతున్నాం per litre.
Per litre.
Per litre one thirty నుంచి వన్ వన్ ఫిఫ్టీ. ఎందుకంటే దేశీయ ఆవులు చాలా తక్కువ పాలు కదన్న. మార్నింగ్ ఒక త్రీ టు ఫోర్ లీటర్స్ ఇస్తాయి, ఈవినింగ్ ఒక త్రీ టు ఫోర్ లీటర్స్ ఇస్తాయి. ఓవరాల్గా సెవెన్ టు ఎయిట్ లీటర్స్ తీస్తున్నాం డైలీ.
తక్కువ మోతాదులో ఇస్తే అది మంచిది.
అంతే కదన్నా, తక్కువ మోతాదులు ఇస్తేనే మంచి పాలు కదన్నా.
హెచ్ హెచ్ఎఫ్ జెర్సీ చాలా
లేదన్నా అందులో కోలేము. హెచ్ఎఫ్ జెర్సీలో ఏ ఎలాంటి ప్రోటీన్స్ ఉన్నాయని మేము చదివి మేము చదువుకున్నాము.
అన్న.
ఇప్పుడు విజయరాము, ఈ కాదర్వల్లి గారు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ టూ మిల్క్నే వాడండి అంటున్నారు. ఏ టూ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఏ టూ మిల్క్ని వాడండి. ఇది మన దేశీయ ఆవులు కదా, కంప్లీట్ not ఆవులు.
ఇప్పుడు మీ దగ్గర బై ప్రొడక్ట్స్ ఏముంటాయి అన్న? ఇప్పుడు ఆవులతో పాలతో తయారయ్యే బై ప్రొడక్ట్స్.
మా దగ్గర భయపడ ఇప్పుడైతే గీ తయారు చేస్తున్నాం అన్న.
ఓకే,
గీ వచ్చేసి మేము ఫోర్ థౌజండ్ పర్ కేజీ అమ్ముతున్నాము న్యాచురల్గా అన్న.
న్యాచురల్గా
అంటే బెలోనా మెథడ్ అన్న, క్రీమ్ నుంచి కాదు.
బేవన మెథడ్. ఓకే,
మేము పెరుగు నుంచి వెన్న తీసి దాన్ని బాయిల్ చేసి నెయ్యి తీస్తున్నాం.
చాలా లాంగ్ ప్రాసెస్ కానీ ఇది
అవునన్న, లాంగ్ ప్రాసెస్ అయితేనే కదన్న. ఎవ్రీ థర్టీ లీటర్స్కి మనకు వన్ కేజీ గీ వస్తుంది.
అన్న.
థర్టీ లీటర్స్ మేము పెరిగేస్తే, పెరుగును చిలికితే మాకు వన్ కేజీ గీ వస్తుంది అన్న.
థర్టీ లీటర్స్ మిల్క్కి one K G.
One KG ghee వస్తుంది.
Okay, per litre one hundred అనుకున్న మూడు వేల రూపాయలు పాలే అవుతున్నాయి.
అవును, పాలే పాలే అవుతున్నాయి అన్న.
మీరు కష్టం వేరు మరి,
అవును, మళ్ళా మేము పాలను గరం చేయాలి, తర్వాత పెరిగేయాలి, పెరుగు నుంచి వెన్న తీయాలి, మళ్ళీ వెన్నను బాయిల్ చేయాలి, మళ్ళీ లేబర్ సపరేట్ అన్న దానికి.
లేబర్ మళ్ళీ దానికి అలా. ఓకే అన్న, మీ గీ మెథడ్ కూడా మనం చూద్దాము నెక్స్ట్.
ఓకే,
ఇవన్నీ A two milk Sahiwal ఉన్నాయి ఇక్కడ. ఒకటి కాంక్రేజ్ కూడా ఉంది, సాహివాల్ కాంక్రేజ్ అయితే ఇక్కడ అయితే మెయింటైన్ చేస్తున్నారు. A two milk అయితే ప్రొడ్యూస్ అవుతుంది ఇక్కడ మొత్తం. గీ ఎలా తయారవుతుంది కూడా ఒక వీడియో అయితే చేయడం చేస్తాను, దీనిలో చూడొచ్చు మనం.
అన్న, ఒక డైరీ ఫామ్ స్టార్టప్ చేయడానికి ఫస్ట్ ఎక్విప్మెంట్స్ ఏమేమి అవసరం ఉంటాయి అన్న మనకి?
అన్న ఖచ్చితంగా మనం డైరీలో కావాలంటే ఖచ్చితంగా మ్యాట్లు కంపల్సరీ ఉండాలన్న. ఈ మ్యాట్లు ఉండడం వల్ల ఈ పొదుగు వ్యా- వ్యాధులు, ఈ పొదుగుకు సంబంధించిన డిసీజెస్ ఏం రావన్న.
మ్యాట్లు అన్న.
ఖచ్చితంగా మ్యాట్స్ ఖచ్చితంగా వేయాలి.
ఓకే,
అది బఫేలోకి కానీ ఆవులకు కానీ వేటికైనా సరే బా మ్యాట్లు కంపల్సరీ అన్న. తర్వాత ట్రేవీస్ ఉండాలన్న, ట్రేవీస్ కంపల్సరీ. పశువుకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా కొంచెం క్రాసింగ్ అయినా సరే ఖచ్చితంగా ట్రేవీస్ ఉండాలన్న, ఖచ్చితంగా ఉండాలన్న.
ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ కుట్టి మెషిన్ అయినా చాఫ్ కటర్.
చాఫ్ కటర్ ఖచ్చితంగా అన్న, అది ఇంపార్టెంట్. అసలు ఫస్టే తెచ్చి పెట్టుకోవాలి, పశువులు లేకముందే చాప్ కటర్ తెచ్చి మనం పెట్టుకోవాలి.
మీరు ఏది వాడుతారా అన్న మీరు?
మేము ఇప్పుడు సర్దార్ వాడుతున్నా, సర్దార్ వాడుతున్నాం అన్న.
సర్దార్. ఎంత ప్రైస్ పడ్డా అన్న?
మనకు వన్ ల్యాక్ చేంజ్ ఉందన్న సర్దార్.
వన్ ల్యాక్ చేయండి. మిల్క్ మిషన్ వాడుతారా అన్న మీరు?
లే మిల్క్ మిషన్ వాడమన్నా, మేము బిహారీ వాళ్ళే చేత్తోటే పిండేస్తారు అన్న, మిల్క్ మిషన్ అస్సలు వాడము.
ఓకే, ఎందుకంటే ఈ A two milk అలవాటు ఉండదు అన్న మరి ఎందుకు?
A2 milk ఏ దానికి మిల్క్ మిషన్ వాడరన్న. మీకు జెర్సీ హెచ్ఎఫ్ పాలు ఎక్కువ ఇస్తాయి కదన్న, వాటికి మిల్క్ మిషన్ వాడతారు.
ఓకే ఓకే
వీటికి అవసరం లేదన్న. ఒక మూడు లీటర్లు తీస్తారు కాబట్టి మిల్క్ మిషన్ అవసరం లేదు.
ఓకే అన్న, మనం నెయ్యి తయారు చేసే విధానం చూద్దాం
ఓకే
అన్న. మన ఆవుల పాల నుంచి ఉత్పత్తి ఉత్పత్తి అయ్యే బై ప్రోడక్ట్స్ ఏమేమి అన్న మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు?
అన్న, మన డైరీ ఫామ్ ఇందాక చూపించారు కదా మీరు, బై ప్రొడక్ట్స్ గురించి అడిగారు. మా బై ప్రొడక్ట్స్ వచ్చేసి ఏ టు గీ అన్న, ఏ టు గీ.
ఓకే ఓకే
మాకు మాకు ఫుడ్ లైసెన్స్ ఉంది, అంత పర్ఫెక్ట్గా చేస్తున్నాము. ఫుడ్ లైసెన్స్ తీసుకొని ఏ టు గీ ఒక థర్టీ లీటర్స్ మనం మాట్లాడుకున్నాం.
ఓకే
థర్టీ లీటర్స్ పాలతోటి వన్ కేజీ గీ వస్తుందని. మేము ఇట్లా వెన్న తీస్తామన్నా, పెరుగు నుంచి వెన్న తీస్తాము.
ఓకే
ఈ వెన్న వెన్నని మరిగిస్తే గీ వస్తుంది అన్న.
ఓకే
ఒక థర్టీ లీటర్స్ మిల్క్ నుంచి వన్ కేజీ గీ వస్తుందని మాట్లాడుకున్నాము.
ముప్పై లీటర్ పాలతో ఒక్క లీటర్ ఘీ.
ఒక లీటర్ గీ వస్తుంది అన్న.
ఓకే,
అంటే మనది చేసేదంతా బెలోనా మెథడ్ అన్న, ట్రెడిషనల్ మెథడ్. అట్లా మనం క్రీమ్ నుంచి గీ తయారు చేయమన్నా, పెరుగు నుంచి వెన్న తీస్తాం. అందరు క్రీమ్ నుంచి తీస్తారు చాలామంది.
ఆ వీడియో కూడా మనం సపరేట్గా ఒక వీడియో చేయాలన్న, ఎందుకంటే మనం ఏ మెథడ్లో చూపిస్తున్నాం అనేది చూపించడానికి ఇప్పుడు అయితే తయారు చేస్తలేరు.
ఖచ్చితంగా అన్న,
ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి మనం చూపించలేకపోతున్నాం. మీరు తయారు చేసేటప్పుడు నన్ను పిలవండి, నేను సపరేట్గా వీడియో అనేది చేస్తాను.
అవునన్నా, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మనము కంప్లీట్ మెథడ్ చూపిస్తాము ఎట్లా తయారు చేస్తారో. తర్వాత వచ్చేసి మా దగ్గర ఎద్దుగానుగా ఉందన్న, bull driven oils.
Okay, ఎన్ని రకాల ఆయిల్స్ మీరు?
మేము ప్రజెంట్గా ఇప్పుడు ఎనిమిది రకాల ఆయిల్స్ తీస్తున్నామన్న. ఎనిమిది రకాల ఆయిల్స్ గ్రౌండ్ నట్ పల్లి నూనె, కంప్లీట్ న్యాచురల్ అన్న, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయము, కంప్లీట్ న్యాచురల్.
ఓకే,
ఈ ఎనిమిది రకాల ground nut oil, sesame oil,
bottle చూపినా.
okay ground nut oil వచ్చి సీసేమ్ ఆయిల్ అన్న ఇది, సారీ సాఫ్లవర్ ఆయిల్ అన్న ఇది, తెల్ల కుసుమల నూనె, మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె, సీసేమ్ ఆయిల్, నువ్వుల నూనె నువ్వుల నూనె ఇలాగా ఎనిమిది రకాల ఆయిల్ తీస్తున్నామన్న ప్రజెంట్గా వచ్చేసి.
ఓకే,
మా దగ్గర మంచి సేల్ ఉంది.
ఓకే
ఎందుకంటే కంప్లీట్ న్యాచురల్ కదన్నా, మిషనరీ తోటి కాదు, ఎద్దు ఎద్దు గానుగ నూనెలు
ఓకే.
ఇలా మా ఫామ్లో తీయడం జరుగుతుందన్న.
ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ వరకు సప్లై చేయగలుగుతారన్న?
మేము అన్న ఇప్పుడు మనకు surrounding twenty to thirty kilometres అన్న, మణికొండ, కోకాపేట్, నార్సింగి, ఇక్కడ మా సప్లై ఆల్రెడీ నడుస్తుందన్న.
ఆన్లైన్లో ఏమైనా చేయగలుగుతారా?
ఆన్లైన్లో ఇంకా చేస్తున్నామన్న, అది కూడా ముందు ముందు అయిపోతుంది. ఆన్లైన్ వెబ్సైట్ కూడా వచ్చింది మాది, దానికి కూడా ప్రొసీడ్ అవుతున్నాం. ఇప్పుడైతే ఫ్రీ డోర్ డెలివరీ చేస్తున్నాం అన్న మేము.
ఓకే.
ఫ్రీ డోర్ డెలివరీ చేస్తున్నాం. సిటీ సరౌండింగ్ థర్టీ కిలోమీటర్స్ ఎక్కడైనా సరే ఫ్రీ డోర్ డెలివరీ చేస్తున్నాం.
ప్రొడక్ట్స్ ఆన్లైన్లో వేస్తున్నారా అన్న మరి?
ఆన్లైన్లో కార్గోలో పంపిస్తున్నామన్న. ఇక్కడ వచ్చేసి కర్ణాటక, బెంగళూరు, ఇక్కడ సేడం, గుల్బర్గా, ఇక్కడ ఆంధ్రాలో చిత్తూరు, ఏపీలో మా ప్రొడక్ట్స్ బీ టు బీ కూడా చేస్తున్నామన్న. బీ టు బీ చేసి అక్కడ వాళ్ళు షాప్లలో కూడా పంపిస్తున్నామన్న మా ప్రొడక్ట్స్.
ఓకే, హోల్సేల్ రీటైల్ కూడా సప్లై చేస్తారా అన్న?
హోల్సేల్ రీటైల్ కూడా సప్లై చేస్తున్నామన్న.
ఓకే, మన అడ్రస్ వస్తే ఎక్కడన్నా మన అడ్రస్?
మన అడ్రస్ మొయినాబాద్ సురంగల్ విలేజ్ అన్న మా లొకేషన్.